దేవుని నామంకి వందనాలు, అయ్యగారికి వందనాలు. నాకు వివాహం అయ్యి ఏడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలుగా పిల్లలు పుట్టట్లేదు. ఎ- ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఆ, ఏం చెప్పట్లేదు. అక్కడైతే తిరిగి తిరిగి తిరుగుతూనే ఉన్నాము. ఎన్ని టెస్టులు చేయించుకున్నా కానీ ఆ, ఏం లేదమ్మా వస్తుంది అంటున్నారు. కానీ ఆరు సంవత్సరాలు చూసినా కానీ ఏం లేదు. అయితే మా సిస్టర్ ఒక ఆమె చెప్పింది, ఇట్లా ఇస్సాకయ్య గారి ప్రార్థన జరుగుతుంది విజయవాడలో. అమ్మ చెప్పింది నాకు, వెళ్దాం ఒకసారి రా అంటే నేను విజయవాడ వెళ్ళాను. విజయవాడ వెళ్ళి అక్కడ ప్రేయర్ ఫస్ట్ టైం చేయించుకొని వచ్చా. ప్రతి ఆదివారం ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేయించుకుంటా ఉండేదాన్ని. ఒకరోజు పాస్టర్ గారితో మాట్లాడా, అయ్యగారండి నాకు ఇట్లా ఆరు సంవత్సరాల నుంచి పిల్లలు లేరండి అని ఏడ్చా. అమ్మ ఏం కాదు, నీకు బాబు కావాలా పాప కావాలా కోరుకో, నువ్వు కోరుకున్న వాళ్ళే నీకు దేవుడు ఇస్తాడు అని అయ్యగారు వాగ్దానం ఇచ్చారు. అలాగే నాకు బాబు కావాలండి అని కోరుకున్నా. "ఆ, నువ్వు ఎత్తుకొని వస్తావు పోమ్మా అన్నాడు. ఆ రీతిగానే దేవుడు నాకు ఆరో సంవత్సరంలో గర్భఫలం ఇచ్చి నాకు కుమారుని ఇచ్చాడు. నా జీవితంలో ఈ కార్యం చేసిన దేవునికి ఎంతో మహిమ కలుగును గాక.